డాడీ డాడీ
నానా చెప్పు నానా, ఏమైంది?
డాడీ, ఈరోజు నాకు ఎగ్జామ్ ఉంది డాడీ. ఎగ్జామ్ టైం అయింది, ఎగ్జామ్కి వెళ్ళి వస్తా డాడీ.
అవునా? ఓకే నాయన, బాగా చదివావా?
బాగా చదివా డాడీ రాత్రంతా.
ఓకే నాయన, ప్రేయర్ చేసుకో, దేవుడి మీద ఆధారపడు.
అలాగే
ఓకే నా, జాగ్రత్త రా నాయనా.
అలాగే డాడీ.
ఓకే నాయన, ఆల్ the best నాయన. ప్రేయర్ చేసుకుని ప్రారంభించు నాయన.
సరే డాడీ, అలాగే డాడీ.
ఓకే నాయన, ఆల్ the best. జాగ్రత్త.
ప్రేయర్ చేయ డాడీ, వెళ్తాను.
ఓకే. దయగల తండ్రి, మీకు స్తోత్రం. నా బిడ్డ ఎగ్జామ్కి వెళ్తున్నాడు, క్షేమాన్ని దయచేయండి, చక్కగా రాసే కృపను దయచేయమని యేసునామములో అడిగి పెడుతున్నాను తండ్రి, ఆమేన్.
ఆమెన్. సరే డాడీ, వెళ్ళొస్తా డాడీ.
ఓకే నాయన, జాగ్రత్తగా వెళ్ళినా నాయన.
Good morning.
Morning sir.
So exams అందరూ బాగా ప్రిపేర్ అయ్యారా?
ప్రిపేర్ అయ్యాను సార్.
బాగా ప్రిపేర్ అయ్యాను సార్.
ఓకే, అటెండెన్స్ చెప్పండి. First Khalid, Zahid, Vinod, Chandrapal, Vijay.
Present sir.
Yes sir.
Okay, పేపర్లు ఇస్తాను. ఎగ్జామ్ ఎటువంటి చిట్టాలు పెట్టుకుంటా నీట్గా రాయాలి, ఓకేనా?
సరే సార్.
అలాగే అలాగే సార్. ఒరే దేవుని బిడ్డ,
Your time starts now.
బాగా చదివావా?
Vinod,
చదివాను.
సార్ సార్ సారీ సార్, నాకేమన్నా చెప్పరా?
చెప్పను.
నా దగ్గర స్లిప్పులు ఉన్నాయి, నీకేమన్నా కావాలా?
వద్దు వద్దు, నాకొద్దు.
David, don't talk. David,
Vinod, Vinod, తప్పు చేస్తున్నావురా. కాపీ చేయడం తప్పురా. మీ నాన్నని, మీ టీచర్ని మోసం చేస్తున్నావురా. నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావురా. దేవుడు ఒప్పుకొనడురా.
Last two minutes. Time up. Stop writing. Stop writing.
Sir అయిపోయింది సార్.
అయిపోయింది సార్. ఏ ఎలా రాసావరా?
బాగా
ఏ బాగా రాసావా?
Exam is over. వెళ్ళి కూర్చోండి, నేను పేపర్లు ఇప్పుడే చేస్తాను.
అలాగే సార్.
దావీద్, ఏం దావీద్, ఏం రాసావు?
ఏ సార్, రాశాను సార్.
ఇదేదో మూవీ లాగుంది ఇది.
అది
ఇది కిందది సీరియల్.
అదే రాత్రి చదవడం.
మీ ఇంట్లో వాళ్ళకి టీవీ అవసరం లేదబ్బా, మిస్ అయితే నేను పేపర్ చదువుకుంటే సరిపోద్ది. ఎగ్జామ్ రాయమంటే మూవీలు సీరియల్స్ ఇవేం రాసేది? పట్టుగా అవుట్. కాలేబ్,
సార్.
బాగా రాసావా కాలేబ్?
సూపర్ రాసింది సార్.
రాసావు
సార్ పేపర్ అంతా రెండు పేపర్ రెండు వైపు నింపేశాను సార్.
కరెక్టే, నువ్వు తెలుగు రాసావు. ఈరోజు ఏం ఎగ్జామ్?
తిరిగేస్తాను సార్.
ఈరోజు మ్యాథమెటిక్స్.
సార్ నేను ఫోన్లో వీడియో చూసి ఆ వీడియోలో ఉన్నట్టుగా రాశాను సార్. మ్యాథ్స్ ఎగ్జామ్లో తిరిగి రాశారు సార్ అబ్బాయి. పాస్ అయ్యాడు సార్. మీరు పాస్ చేయండి సార్.
తెలుగు ఎగ్జామ్ రాసి మ్యాథ్స్ ఎగ్జామ్ రోజు మార్కులు ఏమని పాస్ ఏమని అడుగుతున్నావు?
సార్ సార్ మా అమ్మ చెప్పున్నారు
విజయ్, విజయ్,
వస్తున్నాను సార్.
ఏం విజయ్, బాగా రాసావా?
బాగా రాశాను సార్.
కాపీ కొట్టావు కదా?
లేదు సార్, నేను కాపీ కొట్టాను సార్. మేము దేవుని బిడ్డలాం సార్. మా నాన్న యథార్థంగా ఉండమని చెప్పాడు సార్.
సినిమాలు అయితే చూస్తావు,
చూడండి సార్, ఏం చూడండి సార్, నేను దేవుని బిడ్డలాం సార్, మేము ఏం చూడం సార్.
ఇంతవరకు సినిమా చూడలా చిన్నప్పటి నుంచి
చూడలేదు సార్, చూడలేదు sir. Thank you sir, thank you sir.
ఎలా కూడా ఉంటారా? చంద్రపాల్,
వస్తున్నాను సార్.
ఏం చంద్రపాల్ ఈ క్వశ్చన్ సరిగ్గా రాయలేదు.
అది సార్, అది చదివాను సార్, అది ఆ టైంలో గుర్తు రాలేదు
ఓకే, ట్వంటీ ఫైవ్కి ట్వంటీ త్రీ వచ్చాయి.
sir.
So up to now నువ్వే టాపరు. ఓకే మంచిది, నెక్స్ట్ టైం ఆ టూ మార్క్స్ కూడా తెచ్చుకోవాలి, ఓకేనా?
Thank you sir. Okay, thank you sir, thank you.
Vinod, Vinod,
Sir.
సార్.
ఏంది వినోద్, ఎగ్జామ్ నువ్వే రాసావా?
సార్ సారీ సార్, ఏమైనా తప్పు రాశాను సార్.
లేదు, అది కాదు, అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. అది
కరెక్ట్గా ఉన్నాయి సార్.
చిట్టాలు ఏం పెట్టలేదు కదా?
సార్ చిట్టాలు నేను పెట్టను సార్, రాత్రంతా కష్టపడి చదివాను సార్. నిద్ర వస్తుంటే మధ్యరాత్రులు లేచి మొహం కొట్టుకొని చదివాను సార్.
కళ్ళల్లో ఏమన్నా నిమరసం పోసుకున్నా?
సార్ లేదు సార్, లేదు సార్, అమ్మ మా నాయన ప్రేయర్ చేసి పంపించారు సార్, భలే రాశాను సార్ నేను.
ఎక్సలెంట్ వినోద్, ఎక్సలెంట్గా రాసి claps.
Sir thank you sir.
నువ్వురా నా స్టూడెంట్ అంటే.
Thank you, thank you sir.
ఈ రోజు నుంచి మీ క్లాస్ లీడర్ ఇతనే. ఇతను అడుగు జాడల్లో మీరు అందరూ నడవాలి, ఓకేనా?
Sir thank sir thank you sir.
వెళ్ళాను, సూపర్.
Sir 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 చప్పట్లు చప్పట్లు కొట్టి రేపు కొట్టండి రా.
చెప్పట్లే మళ్ళీ. సో ఇలా ఇలాంటి స్టూడెంట్సే రేపు మన దేశానికి భవిష్యత్తు.
Thank you sir. Sir thank you so much sir.
Super.
Daddy daddy daddy, నాకు ఈరోజు క్లాస్లో ఫస్ట్ మార్క్ వచ్చింది డాడీ.
Vinod, అవునా?
Twenty five twenty five daddy.
ఎలా నాన్న? గాడ్ బ్లెస్ you నాన్న. Very good, very good, very good నాన్న.
Thank you, thank you daddy.
నా పేరు నిలబెట్టావు నాన్న. నాన్న super super super, వెరీ గుడ్ నాన్న.
Thank you daddy. భలే చదివాను daddy, రాత్రంతా కష్టపడి చదివాను డాడీ.
అలాగే చదవాలి నాన్న, అంతే. దేవుడి బిడ్డలు అట్లాగే ఆశీర్వదించబడతారు నాన్న.
డాడీ
దేవుడి మీద ఆధారపడి చక్కగా రాసావు కదా, అందుకని దేవుడు మంచి మార్కులు ఇచ్చాడు నాన్న నీకు. Very good, very good, very good.
మరి డాడీ నాకు ఈరోజు మటన్ బిర్యానీ కావాలి డాడీ.
Okay నాన్న, అలాగే. ఎలా ఎక్కడ తింటావు నాన్న?
మటన్ బిర్యానీ రియాజ్లో డాడీ.
ఓకే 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 నాన్న, very good, very good.
తర్వాత నన్ను ఎంజీపీ కూడా తీసుకెళ్ళాలి డాడీ.
God bless you నాన్న, God bless you.
సరే నేను రెడీ అవుతాను డాడీ.
సూపర్ సూపర్ నాన్న. ఓకే నాన్న.
అమ్మయ్యా, బిర్యానీ భలే ఉందిరా నాయనా. ఎట్టో ఒకట మా మమ్మీ మా డాడీని మా సార్ని అందరిని మోసం చేశా. నెక్స్ట్ యూనిట్ టెస్ట్కి మళ్ళీ ఏం చేయాలో ఏందో ముందే ప్రిపేర్ అయిపోవాలి. అబ్బా ప్రశాంతంగా ఉందిరా నాయనా.
ఏమా ఏరా ఎగ్జామ్
ఏ చంద్రపాల్, చెప్పురా చంద్రపాల్,
ఏ నీకేంద్ర అన్ని మార్కులు వచ్చాయి?
ఏందిరా భలే కష్టపడి చదివాను రా.
ఎప్పుడు నేనే ఫస్ట్ వస్తాను కదరా క్లాసులో.
అంటే అప్పుడు ఎగ్జామ్స్ అప్పుడు నేను రాత్రులు మజ్జిగ పండుకున్నాను రా, నిద్రపోయేవాడిని. రాత్రి మజ్జిగ తాలేదు రే, భలే కష్టపడి చదివాను నేను.
దావీదు కాలేబు ఏదో మాట్లాడుకుంటున్నారు ఏదో చెప్ చిట్టా పెట్.
ఏ వాళ్ళు చిట్టాలు పెడతారు నేను అట్ట కాదు అసలు, నేను అసలు చాలా నిజాయితీ రాశా. చెయ్యి అట్ట పెడితే రాసుకుంటే వెళ్ళిపోయింది రే, మొత్తం నింపేశా పేపర్లు.
ఆ ప్రశ్న నాకు కష్టం అయిపోయిందిరా, నువ్వు ఎట్ట రాసావు అది?
అవునురా, నువ్వు బాధపడు నువ్వు బాధపడబాకరా, నెక్స్ట్ నేను నీకు సాయం చేస్తాలే.
దానివల్ల నాకు రెండు మార్కులు తగ్గిపోయాయి.
ఇరవై మూడు కదా నీకు, ఈసారి ఇరవై నాలుగు వస్తాలే, బాధపడబాక, నేను సాయం చేస్తాను కదా.
అవును
నా దగ్గర ఫుల్ మ్యాటర్ ఉంది, భయపడబాక.
సరే సరే.
సరేరా.
పాపం బాధపడ్డట్టున్నాడు.
వినోద్, ఎలా ఉన్నావు?
ఏయ్ కాలేబ్, ఏ దావేద్ ఎలా ఉన్నారా?
హాయ్ వినోద్. సూపర్.
ఏంద్రా ఫస్ట్ మార్క్ రా, ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్.
అది కాదు, మంచి పని చేసావు. ప్రతిసారి చంద్రపాలెంకి ఫస్ట్ వచ్చేది నువ్వు రావాలి.
అదేరా మనం ఎంత కష్టపడాం ఎంత అయినా వీడేంద్రా.
సరే కానీ సరే, నాకు బ్యాడ్ లక్ జరిగింది. నువ్వు చుట్టాలు ఏం తిరిగి ఇచ్చినావు?
రే నేను మ్యాథ్స్ చిట్టా ఇస్తే తెలుగు రాసుకున్నాడు రా, వీడికి చిట్టా ఇస్తే రాయడం కూడా రాదురా నాయనా. ఏంద్రా వీడా?
సరే అదంతా అయిపోయింది కానీ ఫెయిల్ అయిపోతే మంది, కానీ నువ్వు పార్టీ మూడు మంచి పార్టీ వాళ్ళబ్బా.
రే మీకు మాత్రం పార్టీ ఇస్తాను రా, సరేనా?
చికెన్ బిర్యానీ రియాజే రియాజే.
ఆ చికెన్ బిర్యానీ అట్టే అట్టే రా, పోదాం పండి పోదాం పండి రా. ఇచ్చేసాను, డబ్బులన్నీ అయిపోయినాయే, ఎట్టబ్బా మళ్ళీ డాడీని కాకబట్టాలి. అబ్బా చాలా లేట్ అయిపోయింది, నిద్రపోవాలి ఇంకా. మా నిద్ర వస్తుంది.
వినోద్, తప్పు చేస్తున్నావురా. నీవు దేవుని మెప్పు కంటే మనుషుల నుంచి వచ్చే మెప్పునే ఇష్టపడుతున్నావురా. మనుషులు నీ మార్కులు చూస్తున్నారు, కానీ దేవుడు నీ హృదయాన్ని చూస్తున్నాడురా. నీ గురించి ఆయన దుఃఖిస్తున్నాడురా. మీ నాన్న నిన్ను చూడకపోవచ్చు, మీ టీచర్ నిన్ను చూడకపోవచ్చు, కానీ దేవుని కన్నులు ప్రతి స్థలం మీద ఉండి చెడ్డవారిని మంచివారిని అవి చూస్తుంటాయిరా. నీ మోసాన్ని ఒప్పుకోరా, మారు మనసు పొందురా. పాపములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు దేవుని కనికరము పొందునురా. నీ తప్పుకు నీ తప్పుని ఒప్పుకొని మారు మనసు పొందు వినోద్.
అయ్యో నేనేంటి ఇలా ప్రవర్తించాను? ఛీ, మా నాన్న ప్రార్థన చేసి పంపిస్తే నేను కాపీ కొట్టొచ్చాను. అయ్యో నేను నరకానికి వెళ్ళిపోతానేమో. అయ్యో దేవుడా, నేనేమి ఇలా తప్పు చేశాను? అయ్యో ప్రభు నన్ను క్షమించు. ఛీ, అయ్యో నన్ను క్షమించు. దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, నేను నరకానికి వెళ్ళిపోతాను. అయ్యో నా తప్పు నేను ఒప్పుకోవాలి. వెంటనే మా సార్ దగ్గరికి వెళ్ళి నా తప్పు ఒప్పుకుంటాను. మా నాన్నతో కూడా చెప్పేస్తాను. అయ్యో దేవుడా, మా సార్ దగ్గరికి వెళ్ళాలి, మా సార్ దగ్గరికి వెళ్ళాలి. Sir, may come in sir?
Come in.
Sir good evening sir.
అరే చెప్పాను
Sir మీతో ఒక చిన్న విషయం చెప్పాలి సార్.
చెప్పాను.
అంటే మళ్ళీ మీరు నా పైన కోపడరు కదా సార్?
లేదు చెప్పు, నువ్వు చెప్పు.
సార్ నిన్న ఎగ్జామ్లో నేను కాపీ కొట్టాను సార్, నన్ను క్షమించండి సార్.
వినోద్, నువ్వు చెప్పేది నిజమా?
అవును సార్, నాకు వచ్చిన మార్కులు నిజంగా సార్, నేను కాపీలు కొట్టాను సార్.
ఓకే ఓకే, ఏం కాదు, నువ్వు నిజం చెప్పావు, నాకు చాలా సంతోషంగా ఉంది.
సార్ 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 నన్ను క్షమించండి
మార్కు మార్కులు తెచ్చుకోవడం కంటే నిజం చెప్పడం అనేది చాలా మంచిది.
సార్.
నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది.
అయ్యో సార్ నన్ను
ఇక మీదట కాపీ కొట్టకుండా కష్టపడి చదివి తెచ్చుకో, దేవుడు నీకు సహాయం చేస్తాడు.
అలాగే సార్, అలాగే సార్.
ఓకే, ఏం కాదు.
సార్ నన్ను చెడ్డవాళ్ళలాగా చూడబాకండి సార్.
లేదు లేదు వినోద్, లేదు వినోద్.
సరే సార్, ఉంటాను సార్.
ఓకే.
డాడీ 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 నన్ను క్షమించు డాడీ, నన్ను క్షమించు డాడీ, నేను తప్పు చేశాను డాడీ.
ఏం నాన్న ఏమైంది నాన్న?
డాడీ నేను నిన్న కాపీ కొట్టి మంచి మార్కులు వచ్చాయి డాడీ, నాకు వచ్చిన మార్కులు నిజం కాదు డాడీ.
ఏమైంది? అయ్యో అయ్యో అలా చేయవు కదా నాన్న నువ్వు.
లేదు డాడీ, దేవుడు నాతో మాట్లాడుతున్నా కానీ నేను కాపీ కొట్టాను డాడీ, నన్ను క్షమించు డాడీ,
లేదు లేదు ఏడవబాకు నాన్న ఫస్ట్. అయ్యో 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 నాయనా నువ్వు ఏడవబాకు నాయనా, తప్పు చేసావు నిజాయితీగా ఒప్పుకున్నావు కదా, దేవుడు నిన్ను క్షమిస్తాడు నాయనా.
నన్ను క్షమించు డాడీ.
కానీ ఇలాంటివి మనం ఎప్పుడు చేయకూడదు, దేవుడి మీద ఆధారపడాలి నాయనా. నువ్వు నిజాన్ని ఒప్పుకున్నావు కాబట్టి నిజాయితీగా దేవుడు నీ తప్పును క్షమిస్తాడు, సరేనా?
అలాగే
మరి ఎప్పుడు ఇలా చేయబాకు నాయనా.
అలాగే డాడీ.
ప్రతి విషయంలో దేవుడి మీద ఆధారపడాలి. మనం తప్పు చేసావని నువ్వు నీలో నిజాయితీ ఒప్పుకున్నావు చూసావు, అది దేవుడు చూస్తాడు నాన్న. నీ హృదయాన్ని దేవుడు చూస్తాడు. నువ్వు పశ్చాత్తాపడుతున్నావు కాబట్టి ఖచ్చితంగా దేవుడు నిన్ను క్షమిస్తాడు.
ఇరవై ఐదు మార్కులు
మళ్ళీ ఎప్పుడు ఇలా రిపీట్ చేయబాకు.
నాకు ఇరవై ఐదు మార్కులు రాలేదు డాడీ, అన్ని అబద్ధమే డాడీ.
ఓకే ఓకే నాయన, దేవుడు క్షమిస్తాడు. నా దగ్గర ఒప్పుకున్నట్టు కదా, దేవుని దగ్గర కూడా ఒప్పుకున్నావు కాబట్టి నువ్వు ఖచ్చితంగా దేవుడు నిన్ను క్షమిస్తాడు నాయన. నిజాయితీగా ఒప్పుకున్నావు కాబట్టి ఇలాంటి తప్పులు మళ్ళీ ఎప్పుడు చేయకుండా దేవుడి దగ్గర నువ్వు క్షమాపణ కోరుకున్నావు. ఓకే నాన్న, నువ్వు మోకాళ్ళు నేను ప్రేయర్ చేస్తాను. నేను దయగల తండ్రి మీకు స్తోత్రం నాయన. నా బిడ్డ నిజాయితీగా తప్పు చేశాడని ఒప్పుకున్నాడు కాబట్టి నేను ఆ బిడ్డను క్షమించండి. మరి ఎప్పుడు ఇలాంటి తప్పులు చేయకుండా సహాయం చేయండి. బిడ్డకి జ్ఞానం ఇచ్చి నడిపించండి నాయన. ఆ బిడ్డకి ఇచ్చిన నాయన మార్గంసుని బట్టి స్తోత్రాలు చెల్లించుకుంటే యేసుక్రీస్తు నామములో అడిగి పెట్టుకున్నాను తండ్రి, ఆమేన్. నాన్న నువ్వు లాస్ట్ టైము సంతోషంగా నాకు బిర్యానీ పెట్టించమన్నావు. ఈసారి నీ తప్పును నువ్వు నిజాయితీ ఒప్పుకున్నావు కాబట్టి నీకు నేను సైకిల్ తీస్తాను నాన్న. రా వెళ్దాం రా, రా నాన్న రా రా.
సరే డాడీ.
పిల్లలు చూశారు కదా, చూసారా మీరు? మీ అందరికీ అర్థమైందా స్కిట్?
Yes uncle.
So మన ఎగ్జామ్లో కాపీ చేసేటప్పుడు, అదేవిధంగా తల్లిదండ్రులు చెప్పిన మాట విననప్పుడు, వాళ్ళకు విరోధంగా మనం జీవించేటప్పుడు, మనం అబద్ధాలు ఆడేటప్పుడు దేవుడు ఎప్పుడూ బాధపడుతుంటారు. మీరు చూశారు కదా, వినోద్ బ్రదర్ తాను కాపీ కొట్టినప్పుడు వాళ్ళ నాన్న యొక్క స్పందన మీరు చూశారు కదా.
తను ఇరవై ఐదు మార్కులు వచ్చిన దానికంటే తను నిజాయితీగా ఉన్నందుకు, తన తప్పును దేవుడి దగ్గర ఒప్పుకొని పశ్చాత్తాపపడినందుకు వాళ్ళ నాన్న ఎంతగానో ఆనందించాడు. అదేవిధంగా కూడా మనం నిజాయితీగా ఉన్నప్పుడు మన పరలోకమందున తండ్రి ఆయన ఎంతగానో ఆరో ఆనందిస్తాడు. బైబిల్లో ఒక మాట ఉంటుంది. ఆ మాట ఏంటంటే, అబద్ధములాడే పెదవులు దేవునికి అసహ్యం, కానీ నిజాయితీగా ఉండేవారి విషయంలో, సత్యం మాట్లాడే వారి విషయంలో దేవుడు ఎల్లప్పుడూ ఆనందిస్తాడు. మీరు ఏ గుంపులో ఉండాలను ఉండాలనుకుంటున్నారు? దేవుడు అసహించుకునే వారి గుంపులో ఉండాలనుకుంటున్నారా? దేవుణ్ణి సంతోషపెట్టే వారి గుంపులో ఉండాలనుకుంటున్నారా?
దేవుని సంతోషపెట్టే గ్రూప్లో.
Very good, thank you.